A B C D వర్గీకరణ సాకుతో, మాదిగ జాతి ప్రయో ప్రయోజనాల సాకుతో మందకృష్ణ మాదిగ మనువాద మతోన్మాద బీజేపీ పార్టీతోని చేతులు కలపడం జాతి ఆత్మగౌరవాన్ని, జాతి మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నది. ఆయన ఈ విధానాన్ని దళిత బహుజన పోరాట సమితి తీవ్రంగా ఖండిస్తుంది. ఏ మనుధర్మశాస్త్రం అయితే వేల ఏళ్లుగా దళితులను, బడుగు బలహీన వర్గాలను ఈ సమాజంలో అతి నీచంగా చిత్రీకరించిందో అదే మనువాదులతోని చేతులు కలపడం అనేది గొర్రె కసాయిని నమ్మిన విధంగా ఉన్నది కృష్ణమాదిగ విధానం. ఒక ప్రక్క మోదీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని, రాజ్యాంగం కల్పించిన హక్కులను, రిజర్వేషన్లను రద్దుపరుస్తామని బహాటంగా ప్రకటిస్తుంటే ఆ రిజర్వేషన్ల వర్గీకరణకు ఈ మతోన్మాదులతోని చేతులు కలపడం అది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి మందా మందాకృష్ణ పునరాలోచన చేసుకోవాలని ఈ మీడియా ద్వారా నేను కృష్ణ గారిని కోరుతున్నా. దేశంలో దళితులపై, బలహీన వర్గాలపై, మైనార్టీలపై విచక్షణారహితంగా, పాశావికంగా, అమానవీయంగా దాడులు కొనసాగిస్తున్నాయి. ఉదాహరణకు మణిపూర్లో ఇద్దరు గిరిజన మహిళలను నగ్నంగా ఊరేగించినది కృష్ణమాదిగకు గుర్తులేదా, తెలియదా? అదేవిధంగా విపి సింగ్ హయాంలో రిజర్వేషన్లు విస్తరించినప్పుడు ఆ రిజర్వేషన్లను రద్దుపరచాలని విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్, బజరంగ దళ్ళు ఒక యాత్ర నిర్వహించిన సంగతి కృష్ణమాదిగకు తెలియదా? మరి ఇలాంటి వారిని రిజర్వేషన్ల వర్గీకరణ కోసం ఆశ్రయించడం జాతిని మభ్యపెట్టడము, జాతిని మోసగించడమే తప్ప ఈ నరేంద్ర మోదీ పాలనలో దళితులకు గాని, బలహీన వర్గాలకు గాని, మాదిగలకు గాని ఏమీ ఒరగదు. మేము ఈ సందర్భంగా దళితులకు, బలహీన వర్గాలకు, మైనార్టీలకు మేము అంటే వాళ్ళని వేడుకునేది ఏమంటే, ఈ మందకృష్ణ మాదిగ ఉచ్చలపడి ఈ బీజేపీ కనుక మరోసారి అధికారంలోకి వస్తే ఈ దేశం అధోగతి పాలవుతుంది. ఒక ప్రక్క ఈ దేశ సంపదను, ఈ దేశ సహజ సంపదను, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలను అప్పనంగా ఆదాని అంబానీలకు, కార్పొరేట్ కంపెనీలకు అప్పనంగా కట్టబెట్టి దానికి ప్రతిఫలంగా లక్షల కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో పొంది ప్రపంచంలోనే అతిపెద్ద అవినీతికి, కుంభకోణానికి తెరలేపింది బీజేపీ ప్రభుత్వం. మరి ఇలాంటి నిరంకుశమైన ఈ పాలకులను నమ్మి మనం మరోసారి మోసపోవద్దని, రేపు రాబోయే మే పదమూడున జరిగే లోక్సభ ఎన్నికల్లో బీజేపీని చిత్తుగా ఓడించి సుస్థిర ప్రభుత్వం ఏర్పాటుకు ప్రజలంతా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ జై భారత్, జై భీమ్.